మహిళ అంటే ఒక మనిషి మాత్రమే కాదు, ఒక శక్తి, ఒక సమూహం. రామాయణంలో 7 ఖండాలు ఉన్నట్లు, ఒక్కొక్క ఖండానికి ఒక్కొక్క కథ ఉన్నట్లే మహిళ కూడా ప్రతి క్షణము ఒక ఖండమే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా పని చేయడం మాత్రమే కాదు, ఒక యుద్ధమే చేస్తుంది మహిళ. పొద్దున్న 5 గంటలకు మొదలు పెడితే ఇల్లు ఊడ్చి, టిఫిన్ చేసి, పిల్లలను స్కూల్కి పంపించి, భర్తను ఆఫీసుకి పంపించి, మధ్యాహ్నం కాగానే వంట చేసి, స్కూల్కి వెళ్ళి పిల్లలకి తినిపించి, మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చి సామాన్లు కడుక్కొని, బట్టలు ఉతికి ఆరేసి, అవి ఎండితే మడతేసి, సాయంత్రం కాగానే అమ్మ అంటూ పరిగెత్తుకొని వచ్చిన పిల్లలకి రకరకాల సేవలు చేసి, ఆఫీసు నుండి వచ్చిన భర్తకు కూడా సేవలు చేసి, రాత్రి పడుకునేదాకా ఒక్కరితే కష్టపడి పనిచేస్తుంది. ఇక ఉద్యోగం చేసే ఆడవాళ్ళకైతే ఈ పనులతో పాటు ఆ పనులు కూడా అదనమే. ఇక పల్లెటూరులో ఉండే ఆడవాళ్ళ వరకు వస్తే మగవారితో పాటు కూలికి వెళ్ళి సాయంత్రం దాకా వాళ్ళతో కష్టపడి, వాళ్ళతో పాటు తిరిగి ఇంటికి వచ్చి వంట చేసి, ఇంటిల్ల పాలిటి అందరికీ సేవ చేసి, రాత్రి ఏ టైంకి పడుకుంటుందో తెలియని పరిస్థితి. అలా ప్రతి క్షణము ఒక ఖండమే ఆడదానికి. అలాంటి ఆడవాళ్ళని మీరు నెత్తిన పెట్టుకుని పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి వాళ్ళని కించపరచకండి. ఇది నా విన్నపం. Thank you friends, thank you for watching.